Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో టమాటో పులావ్ని ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ టమాటో పులావ్ని అయితే ఒక థర్టీన్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. పిల్లలకైనా పెద్దవారికైనా ఇలా టమాటో పులావ్ని అయితే ఒకసారి ట్రై చేయండి. నేను ఈ పులావ్ని నార్మల్ రైస్తో అయితే చేస్తున్నాను. ఈ ఆలస్యం లేకుండా టమాటో పులావ్ని ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ రెండు గ్లాసుల రైస్ని నీట్గా వాష్ చేసి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ మునిగిపోయేటట్టు వాటర్ని అయితే పోసుకొని రైస్ని అయితే నానబెట్టుకోవాలి. రైస్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటో ముక్కల్ని అయితే ఈ మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ టమాటోస్ని మెత్తగా అయితే మిక్సీకి అయితే వేసుకున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే టమాటోస్ నేను ఇక్కడ మెత్తగా అయితే మిక్సీకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటో జ్యూస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక ఐదు గ్రాముల నూనె అయితే పోసుకోవాలి. నేను ఇక్కడ ఐదు గ్రాములు అనగానే ఎంతో ఎక్కువ కాదండి, ఒక రెండు టేబుల్ స్పూన్లో మూడు టేబుల్ స్పూన్ల నూనె అయితే పడుతుంది. నూనె అనేది లైట్ గా వేడయ్యాక చెక్క మొగ్గ, బిర్యానీ ఆకులు రెండు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గనైతే వేసుకొని బాగా వేపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మసాలా దినుసుల్ని బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే ఒక పది జీడిపప్పులను అయితే వేసుకోవాలి. జీడిపప్పుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఆనియన్ అయితే సన్నగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొనక్కర్లేదు. నేను ఇక్కడ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకున్నాను. వేపుకున్న తర్వాత ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel. అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేపుకోవాలి. అప్పుడే మనకి అడుగనేది అంటకుండా ఉంటుంది. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే చిటికెడంత పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారం అనేది ఎక్కువ అనిపిస్తే ఒక one and half table spoon అయితే కరెక్ట్ గా అయితే సరిపోతుంది. కారం వేసుకున్నాక ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే ఇంకొక one table spoon garam masala powder అయితే వేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ మసాలాలన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. ఒకవేళ మీరు మీడియం ఫ్లేమ్ లో గానీ హై ఫ్లేమ్ లో గానీ పెట్టుంటే మసాలా మొత్తం అడుగనేది అంటేసుకుంటుంది. మీకు ఈ వీడియో ఇంతవరకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వేసుకున్న మసాలాలని ఒక రెండు నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఇందాక మనం మిక్సీకి వేసి పెట్టుకున్న టమాటో జ్యూస్ ని అయితే వేసేసుకోవాలి. టమాటో జ్యూస్ ని వేసుకున్న తర్వాత ఈ టమాటో గుజ్జు మొత్తం మసాలాలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ టమాటో జ్యూస్ అయితే మసాలాకంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ టమాటో గ్రేవీని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకపెట్టుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. టేస్ట్ కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత ఈ టమాటో గ్రేవీని బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మీరు ఈ రెసిపీని ఇంతవరకు చూసినట్టయితే మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి. ఒక పది నిమిషాల పాటు టమాటో గ్రేవీని బాగా ఉడికించుకున్న తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా బాగా పైకి తేలుతుందండి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలితే మనకి గ్రేవీ అనేది పర్ఫెక్ట్ గా ఉడికినట్టు. గ్రేవీ అనేది ఉడుకుతుండగానే ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాల పాటు గ్రేవీని అయితే బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోనే ఇందాక మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. బియ్యం వేసుకునేటప్పుడు ఒకే చోట అయితే వేయకండి, నేను ఇక్కడ చూపించిన విధంగా అయితే వేయండి. అప్పుడే మనకి కలుపుకునే దానికి కూడా సులభంగా అయితే ఉంటుంది. నానబెట్టుకున్న రైస్ నంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీ రైస్ రెండు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. గ్రేవీ అంతా రైస్ కు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్ లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. రైస్ గ్రేవీ ఇలా బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ అయితే పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నాను. మనం ఏ గ్లాస్ తో బియ్యాన్ని తీసుకుంటామో అదే గ్లాస్ తో రెండు గ్లాసులు అయితే పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల బియ్యం అండి. నాలుగు గ్లాసుల వాటర్ ని పోసుకున్న తర్వాత రైస్ ని వాటర్ ని నీట్ గా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టి రైస్ ని అయితే ఉడికించుకుంటున్నాను. రైస్ ని అయితే ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి రైస్ అనేది ఒక ట్వంటీ పర్సెంట్ అయితే ఉడుకుంటుంది. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ రైస్ ని అయితే ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి అడుగు అనేది అంటకుండా ఉంటుంది. పది నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి ఈ రైస్ ని. అప్పుడే మనకి pulao అనేది టేస్టీగా ఉంటుంది. pulao ని ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు pulao అనేది ఆల్మోస్ట్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ pulao ని ఇంకోసారి బాగా కలుపుకోవాలండి. మనకి వాటర్ అనేది ఆల్మోస్ట్ ఇంకిపోయి ఉంటాయి. మీకు అడుగు అనేది అంటిస్తుందంటే ఇక సిమ్ లో పెట్టుకొని ఈ pulao అయితే ఉడికించుకోవాలి. నైంటీ పర్సెంట్ pulao అనేది ఉడికిపోయిందండి. ఇలా మీకు వాటర్ అనేది లైట్ గా ఉండి అడుగు అనేది అంటుతుందంటే స్టవ్ అనేది ఆఫ్ చేసేసి మూత అయితే పెట్టేసుకొని మూత మీద బరువుగా ఉండే వస్తువు ఏదన్నా పెట్టండి, ఆవిరి అనేది వెళ్ళిపోకుండా. నేను చెప్పినట్టు చేసి ఒక పది నిమిషాల పాటు pulao అయితే వదిలేయండి. pulao ఆవిరికి ఉడుకుతుండగా ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ ని వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక ఇందులోనే కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత తగినంత వాటర్ని అయితే పోసుకొని అలాగే తగినంత ఉప్పునైతే వేసుకొని అన్ని మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. నాకు పలావ్లో కానివ్వండి, లేకుంటే బిర్యానీలో కానివ్వండి, ఇలాగా పెరుగు పులుసు కానీ లేకపోతే పక్కన నోట్లోకి ముద్ద అనేది దిగదనమాట. అందుకే అయితే పెరుగు పులుసుని అయితే చేసేసుకున్నాను. పెరుగు పులుసుని అయితే తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత pulao అనేది ఫినిష్ అయిపోయి ఉంటుంది. ఆ pulao ని ప్లేట్ లోకి సర్వ్ చేసుకొని తింటుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అచ్చం బిర్యానీ టేస్ట్ అయితే ఉందండి ఈ టమాటో pulao. మీకు కానీ బిర్యానీ తినాలనిపిస్తే కానీ ఇంట్లో వస్తువులు లేవనుకుంటే ఇలా టమాటో pulao అయితే కంపల్సరీగా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుందండి. ఈ టమాటో పులావ్లోకి పెరుగు పోసుకొని తింటుంటే స్వర్గంలో తేలినట్టు ఉంటుందండి. అంత టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ఈ టమాటో pulao చేసి ఇలా పెరుగు పులుసులో అయితే ఒకసారి తిని చూడండి. చేసుకున్న pulao అంతా ఇట్ట అయిపోయిందండి మా ఇంట్లో, అంత టేస్టీగా అయితే ఉంది. నాకైతే పెరుగేసుకుని టమాటా పులావ్ని కలుపుకొని తింటుంటే టేస్ట్ అనేది మామూలుగా లేదు. ఈ టమాటో పులావ్ని మీరు కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.